నమస్కారం, నా పేరు కాసాని నాగశేష పద్మ. నేను అశ్వారావుపేట మున్సిపల్ ఎన్నికల ఎన్నికలలో టీడీపీ బలపరిచిన టీఆర్ఎస్ అభ్యర్థినిగా ఎనిమిదో వార్డులో పోటీ చేస్తున్నాను.
గిర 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 రేకు దక్క, గిర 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 కేసీఆర్ పక్క, గిర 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 రేకు దక్క, గిర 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 కేసీఆర్ పక్క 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 పక్క.
కౌన్సిలర్గా పోటీ చేస్తున్నాను.
ఏ కళ్ళ ఎత్తి చెప్పుతున్నా, తొడగొట్టి చెప్పుతున్నా, గొంతెత్తి చెప్పుతున్నా, ఎవడొస్తాడ రండి రబాయ్. ఎత్తిన తల దించను పై, పట్టిన జండిడు వనుపై, కారు గుర్తు కోటేస్తా, ఎవడాప్తాడు చూస్తారా బాయ్. పది ఏండ్ల పాలనలా పైలంగా ఉన్నామన్నా, ఏ ముఖం పెట్టుకొని వచ్చినౌర మల్లా వంగ దిగులొంగ నువ్వు ఏసమేసుకొస్తే మోసపోను బాయ్.
టీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళు ఏయేయో హామీలు ఇస్తున్నారు. వంద కోట్లు వస్తుంది, వంద కోట్లతో మేము అభివృద్ధి చేస్తాం, చెందుతామని చాలా హామీలు ఇస్తున్నారు. ఈ రెండు సంవత్సరాల్లో ఇచ్చిన హామీలు ఎయ్యి పూర్తి అవ్వలేదు. ఇప్పుడు ఇచ్చే హామీలు కూడా విని మీరు మోసపోవద్దు. టీఆర్ఎస్ ప్రభుత్వం వస్తే సక్రమంగా ఉంటుంది, మన అశ్వారావుపేట అభివృద్ధిలోకి వస్తుంది. ఆంధ్రప్రదేశ్కి బోర్డర్లో ఉన్నాం కాబట్టి ఇది తెలంగాణ వచ్చేమన్నది వాళ్ళకి ఆహ్లాదకరంగా అనిపించేలాగా మనం అశ్వారావుపేటని తీర్చిదిద్దుకోవాలన్నది నా ఆకాంక్ష.
కారు గుర్తుకు ఓటేద్దాం, తెలంగాణను కాపాడుకుందాం.